ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాశ్యం వెంకటేశ్వర్లు గారు అనంతపురం పర్యటనకు వచ్చారు. సమాజ్వాదీ పార్టీ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది? ఆంధ్రప్రదేశ్లో ప్రెసిడెంట్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఈయన ఉంటున్నారు? గత 5 సంవత్సరాల కిందట ఎందుకు పోటీ చేయలేదు? ఇలాంటి విషయాలన్నీ కూడా పాశ్యం వెంకటేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ప్రస్తుత రాజకీయాలు బాగా హాటాట్గా ఉన్నాయి. ఈ హాటాట్ పరిస్థితుల్లో బీఎస్పీ వస్తుంది, తర్వాత మీరు వస్తున్నారు, లేకపోతే వివిధ పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ బహుముఖ పోటీలో మీరు ఏ విధంగా నెగ్గుకురాగలుగుతారు అనుకుంటున్నారు?
ముందుగా నమస్కారం సార్. సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజుది కాదు. గతంలో చూస్తే 2004లో ఉమ్మడి రాష్ట్రంలో మన డీకే అరుణ గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు, మీకు తెలియంది కాదు. ఆంధ్రప్రదేశ్లో బలోపేతానికి కారణం ఏంటంటే యూపీ నుంచి ఏపీలో ఈరోజు మతోన్మాద పార్టీ ఈరోజు బీజేపీ ఏదైతే ఉందో దానికి ఈ తోక పార్టీలు కూడా ఎప్పుడైతే జతకట్టాయో మనం స్పీడు పెంచాలనేటువంటి దాని మీద మేము ముందుకు వస్తూ ఉన్నాం. అయితే మీరు అడిగినటువంటి దాంట్లో మీరు ఎలా ముందుకు వెళ్తారంటున్నారు. ఈరోజు భావి భారత ప్రధాని అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ నుంచి తండ్రి గారు 2 సార్లు, ఆయన ఒకసారి సీఎంగా అయ్యారు. సో ఆ చరిస్మాతోటి ఆంధ్రాలో కూడా బలమైన కేడర్ నిర్మిస్తూ మేము ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తూ మండల స్థాయి గ్రామ స్థాయిని దాటుకొని వస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా 2024కి ముందుకు వెళ్తూ ఉన్నాం సార్.
మొత్తం 13 జిల్లాలు 26 అయ్యాయి. 175 సీట్లకు 175 మంది ఉన్నారా అభ్యర్థులు?
ఖచ్చితంగా సార్. మీరు చూసినట్టయితే కులగణన మీద సమాజ్వాదీ పార్టీ దాదాపుగా 50 చోట్ల మేము రౌండ్ టేబుల్స్ వేశాం. అట్లాగే మెడికల్ సీట్లలో మీరు చూస్తే రెండవ కౌన్సిలింగ్లో రిజర్వ్డ్ అభ్యర్థులు అన్యాయం జరుగుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక పోరాటం చేసి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు ధర్నా చేసి ఆ రోజు అరెస్ట్ కూడా చేసాం మేము స్టేట్లో మీరు చూసినట్టయితే. కాబట్టి మాకు ఈ నిర్మాణము అనంతపురమే చివర నాకు తెలిసి అన్నీ కూడా దాదాపుగా పూర్తి చేశాం సార్.
అంటే అన్ని జిల్లాల్లోనూ అభ్యర్థులను పూర్తి చేశారా సార్? ఎవరితోనూ పొత్తు పెట్టుకునే అవకాశం ఏమైనా ఉందా?
ప్రస్తుతానికి జాతీయ అధ్యక్షులు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఇండియా కూటమిలో పార్లమెంటు స్థాయిలో ఉంటుందా అనేది ఇంకా మాకు మెసేజ్ లేదు. ఖచ్చితంగా అయితే ఒంటరిగా వెళ్ళటానికి మాత్రం సిద్ధపడి ఉన్నాం.
సార్? ఒంటరిగా వెళితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గుర్తు కూడా సైకిల్ గుర్తే ఉంది, మీది సైకిల్ గుర్తే ఉంది. దీన్ని ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం లేదా?
ఏదో పార్టీ కన్ఫ్యూజ్ అవుద్దని చెప్పేసి జాతీయ పార్టీగా మా పార్టీ గుర్తు సైకిల్, మీరు చెప్పేటువంటి తెలుగుదేశం పార్టీ గుర్తు మీకు తెలియందేం కాదు, ఇల్లు నాగెలిసం ఉన్నాయి. ప్రాంతీయ పార్టీగా ఇక్కడ ఆ పార్టీ ఎప్పటి నుంచో సైకిల్ మీద పనిచేస్తూ ఉంది. మేము కూడా సైకిల్ గుర్తు అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకే మేము నడుచుకుంటాం సార్.
సరే సార్, ఇప్పుడు అనంతపురంలో అభ్యర్థులను ప్రకటించారా సార్? అనంతపురం జిల్లాలో ఇప్పటి వరకు ఏమన్నా?
లేదండి, బాబా ప్రకృతిని కానీ జిల్లా అధ్యక్షుడిగా వేశాం. అంతకుముందు ఆయన చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు. రాయలసీమ కోఆర్డినేటర్గా పాండురంగ యాదవ్ గారు వర్క్ చేస్తున్నారు, 4 జిల్లాలు వర్క్ చేస్తున్నారు. కాబట్టి అనంతపురం ప్రజెంట్ అయితే జిల్లా అధ్యక్షులను వేసాం. నెక్స్ట్ 1 వీక్లో పూర్తిగా అన్ని అభ్యర్థులు రెడీ చేసి పెట్టాం. అది ప్రకటన మాత్రం ఆగి ఉంది.
సార్, ఎక్కువ ఈ ఎలక్షన్స్లో డబ్బు మద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు ఏ ఎలక్షన్లో చూసినా కూడా మనం గతంలో చూసాం. కానీ ఈసారి అంతకు భిన్నంగా ఎక్కువ ఉండబోతోంది, డబ్బులు ఏరులై పారే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు పార్టీలకు ఏదైతే ఉన్నాయో తెలుగుదేశం, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, డబ్బు వీళ్ళంతా బాగా డబ్బులు ఖర్చు పెడతారు. వారిని ఎలా ఎదుర్కోవాలనుకుంటున్నారు మీరు?
మీరు అడిగిన క్వశ్చన్కి అయితే అచ్చం డబ్బే ప్రభావం చూపించే మాట అయితే ఒకే పార్టీ 75 ఏళ్ళు పరిపాలన చేయాలి. ఈ రాష్ట్రంలో వివిధ పార్టీలు ఎప్పుడు పనిచేసినా సరే డబ్బు పంచకుండా, మద్యం పంచకుండా ఏ ఎలక్షన్ చేయలే. కానీ మరి ఎందుకు ఓడిపోతున్నారు? జనాల నిర్ణయం మారుతూ ఉంది. జనాలు ఎవరు వస్తే మంచి జరుగుతుంది, ఎవరైతే మంచి చేస్తారో తెలుసుకున్నారు. కాబట్టి మేము మా పార్టీ కూడా సమసమాజ పార్టీ, దాంట్లో కూడా సోషలిస్ట్ భావజాలం, లెఫ్ట్ పార్టీ ఐడియాలజీ ఉంది కాబట్టి అంబేద్కర్ ఆ ఆలోచనలను తీసుకుని ముందుకెళ్తాం. కాబట్టి ఏవైతే వీకర్ సెక్షన్స్ రాజకీయానికి దూరంగా ఉన్నారో, అలాగే పెత్తందారులు కావచ్చు, అగ్రకులాలు కూడా రాజకీయంగా కొంతమంది వెనుకబాటు వాళ్ళకు కూడా మేము మా పార్టీలో సముచిత స్థానం ఇస్తాం. వాళ్ళని ఖచ్చితంగా డబ్బు పంచి వచ్చేటువంటి రాజకీయ పార్టీ అయితే మాది కాదు. ఖచ్చితంగా ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో మేలుకొలుపుతాం. 24కు పోటీ చేసినా 29కి పటిష్టంగా ముందుకెళ్తామని చెప్తా ఉన్నాం.
సార్, ఈ ఎలక్షన్స్లో ఏ విధమైన హామీలతో మీ పార్టీ ముందుకు వస్తుంది సార్?
మీరు చూస్తే ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు మిగతా పార్టీలు ఇచ్చినాయి. మేమనేది ఏంటంటే రైతు ప్రభుత్వం అంటున్నారు, రైతుకి ఏం చేయట్లేదు. మహిళా ప్రభుత్వం అంటున్నారు, మహిళలకి ఏం, ఎస్సీ ఎస్టీలు అంటున్నారు, నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ అంటున్నారు. కానీ ఒక ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్ నిధులు, మైనార్టీ కార్పొరేషన్ నిధులు కూడా పక్కదారి మళ్లించి వాళ్ళ సొంత జోబుల్లోకి వెళ్తూ ఉన్నాయి. మేము అద్భుతమైన మేనిఫెస్టో ఏదైతే పేదలకి, అన్ని కులాల్లో కూడా ఏదైతే రైతులకి, ఏదైతే మహిళలకి ఏవైతే అవసరం ఉందో ఆ మేనిఫెస్టో త్వరలో రూపొందిస్తున్నాం. ఒక వారం 10 రోజుల్లోనే మేము ఖచ్చితంగా జనాల్లోకి మా మేనిఫెస్టో తీసుకుని ఎన్నికల్ని, మరి అఖిలేష్ యాదవ్ జీ వస్తున్నాడు, ఆయన ముందుగా ఎన్నికలను కూడా ప్రారంభించడానికి ముందుకు వెళ్తామని తెలియజేస్తాం.
అంటే ఆంధ్రప్రదేశ్లో స్టార్ క్యాంపెయిన్గా అంటే మీ అఖిలేష్ యాదవ్ గారే ఉంటారా, లేకపోతే ఎవరన్నా స్టార్ క్యాంపెయిన్గా ఎవరన్నా వచ్చే అవకాశం ఉంది?
దేశ రాజకీయాల్లో ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో బాగా తెలిసిన వ్యక్తుల్లో 1, 2, 3 అనుకోండి. మీరు ర్యాంక్స్ ఎలా ఇచ్చినా సరే అఖిలేష్ యాదవ్ గారు తెలియనటువంటి రాష్ట్రాలు లేవు. డింపుల్ యాదవ్ గారు ఈరోజు పార్లమెంట్లో మహిళా బిల్లులో ఏం జరిగిందో మీకు తెలియంది కాదు, పెద్ద ఎత్తున నినాదం చేశారు. ఆ పార్లమెంట్లో మహిళలకు కూడా ఉపకోట ఉండాలని చెప్పారు. అట్లాగే రైతులకు ఈ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పారు. ప్రత్యేకించి మన ఏపీకి ప్యాకేజ్తో పాటు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి కోరిన మొట్టమొదటి అఖిలేష్ యాదవ్ గారు. ఇంతకంటే ఐకాన్స్ ఉండరు. జయా బచ్చన్ గారు కానీ అజామ్ ఖాన్ గారు పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ చేసినప్పుడు ఫౌండర్గా one of the founder Mulayam గారితో ఉన్నారు. అంత పెద్ద క్యాంపెయినర్స్ మాకు స్టార్ క్యాంపెయినర్స్ ఉన్నారు. ఎందుకంటే అవసరం లేదు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో.
చివరిగా ఈ ఎలక్షన్స్లో ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీరు?
ఏదైతే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతారో మతోన్మాదంతో పాటు కులాలను రెచ్చగొట్టి పబ్బం వాళ్ళు మొత్తాన్ని పక్కన పెట్టండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఏ ఒక్క పదం శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా, ఇసుక నుంచి ఇల్లు లేదు, ఒక సబ్సిడీ లేవు, ఇంకోటి లేదు, ఏది కూడా వాళ్ళు చెప్పిన హామీలు లేకుండా మేమైతే మా ప్రణాళికలో ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే సమాజ్వాదీ పార్టీ లాంటివి రావాలి. మీరనేటువంటి భావస్వారూప్యత కలిగినటువంటి పార్టీలు ఎప్పుడు కూడా ఉండాల్సిన బతికేటువంటి అవసరం మీకు కల్పించాలని ప్రజలను కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం సార్.
ప్రధాన ప్రత్యర్థి పార్టీ ఎవరు అనుకుంటున్నారు?
బీజేపీతో ఏ పార్టీ ఉన్నా మాకు ప్రధాన శత్రువు మాత్రమే. ఆ బీజేపీతోటి ఇక్కడ ఉండే తోక పార్టీలు, అధికార పార్టీ, ప్రతిపక్షాలు మూడు కూడా ఆ పార్టీకే ఓట్లు వేస్తూ ఆ పార్టీకే మరి చట్టంలో ఏముందో తెలియదు, పార్లమెంట్లో ఏ బిల్లు పెట్టినా సరే, రైతు బిల్లు 3 బిల్లులు పెట్టారు, వ్యతిరేకించాల్సినటువంటి మూర్ఖులు పోయి వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మాకున్నటువంటి ప్రధాన పక్షాలు ఏంటంటే వైసీపీ, టీడీపీ, జనసేన. బట్ బీజేపీతో కలిసి ఉన్నంత వరకు వాళ్ళు మొత్తం మాకు శత్రువులే చూస్తాం సార్.
రాష్ట్రంలో బీజేపీ పార్టీతో జతకట్టే ఏ పార్టీ అయినా కూడా సమాజ్వాదీ పార్టీకి ప్రత్యర్థి అని వెంకటేశ్వర గారు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ చిరుతో బిహెచ్ రెడ్డి, అనంతపురం క్లబ్.